ప్రభుత్వంలో ఆక్వా రంగాన్ని ఆదుకున్నామని చెప్తున్నారు. ఆక్వా కావాల్సిన పనిముట్లన్నీ అందించాము, ఆక్వా రైతాంగాన్ని ఆదుకుంటున్నామని చెప్పి ప్రతి ఏటా కూడా ఆక్వా దినోత్సవాలు జరుపుతున్నామని చెప్పి మాట్లాడుతున్నారు కదా, ఎలా ఉంది ఈ ప్రభుత్వంలో, ఏం చెప్తారు?
ఈ ప్రభుత్వం ఈ దౌర్భాగ్యమైన ప్రభుత్వం వచ్చిన తర్వాత ఆక్వా రంగం కుదేలైంది. కారణం ఏందని అంటే వాళ్ళకి ప్రతి నెల ఫీడ్ రేటు పెరగటం, వాళ్ళు రైతు 3 నెలలు 4 నెలలు పండించిన పంటకి గిట్టుబాటు రేటు లేకుండా పోవటం, వాళ్ళకి ఆ రైతులకి ఒక ట్రాన్స్ఫారం పెట్టుకోవాలంటే ఈరోజు లక్షల్లో కరెంట్ డిపార్ట్మెంట్కి అది లంచాలు ఇవ్వటం. గత ప్రభుత్వంలో ఒక ఆక్వా ఫార్మరు ఒక ట్రాన్స్ఫార్మర్ పెట్టుకోవాలంటే ట్రాన్స్ఫారంకి అయ్యే ఖర్చు మొత్తం గవర్నమెంటే, గత ప్రభుత్వం తెలుగుదేశం గవర్నమెంటే ఖర్చు పెట్టుకునేది. ఒక ట్రాన్స్ఫారం ఫ్రీగా ఇచ్చేవాళ్ళు. ఆక్వా రైతులకి రూపాయి రూపాయి పాల 1.5 రూపాయికి కరెంటు బిల్లు యూనిట్ ఛార్జీ లెక్కన ఇచ్చేవాడు. ఆక్వా రైతులకి మోటార్ సబ్సిడీ ఇచ్చేవాళ్ళు. ఆక్వా రైతులకి ఏ రేటులో సబ్సిడీ ఇచ్చేవాళ్ళు. అనేక రకాలుగా ఆక్వా రైతులు ఆదుకున్న సందర్భం. గత ప్రభుత్వంలో ఆక్వా రైతులు ఆక్వా ఫార్మ్స్కు ఒక ఎకరాకి లీజు 1,00,000 రూపాయల నుంచి 2 లక్షలు పలిగింది ఎకరాకి లీజు. అంటే దాన్ని బట్టి మీరు అర్థం చేసుకోండి, అంటే ఆక్వా రంగం ఎంత విధంగా అభివృద్ధి చెందిందో గత ప్రభుత్వం అంటే తెలుగుదేశం గవర్నమెంట్లో. ఈ గవర్నమెంట్లో ఈరోజు ఒక ఎకరా లీజు గత గవర్నమెంట్లో 2 లక్షల రూపాయలు ఉండే లీజు ఈరోజు 30,000 రూపాయలు కూడా అడిగేవాళ్ళు లేడంటే ఆక్వా రంగం ఏ విధంగా కుదేలైంది. ఆక్వా రైతుకి ఒక ట్రాన్స్ఫారం పెట్టుకోవాలంటే 2 ఎకరాలు ఉండే రైతు 3 లక్షల రూపాయలు ట్రాన్స్ఫారాన్ని పెట్టుకొని కరెంట్ డిపార్ట్మెంట్కి ప్రతి ఒక్కడికి ఏఈకి కానీ డిఈ కానీ లంచం ఇందే కరెంటు ట్రాన్స్ఫార్మర్ ఇచ్చే పరిస్థితి లేదు. ఈ విధంగా ఆక్వా రంగం కుదేలయ్యే పరిస్థితి ఏర్పడింది. అదేవిధంగా ఈరోజు గౌడ కమ్యూనిటీ ఉంది. దాదాపు 25 లక్షలు పైగా మా గౌడ కమ్యూనిటీ ఉన్నారు రాష్ట్రంలో. ఈరోజు 1,00,000 కుటుంబాలు గౌడ గీత వృత్తి మీద ఆధారపడి జీవనం సాగిస్తూ ఉన్నారు. అదే గత ప్రభుత్వంలో గౌడ అన్నాలకి అదే గవర్నమెంట్కి చిట్టు పన్ను కట్టేవాళ్ళు. అదేవిధంగా గౌడ సంఘ పెద్దలు ఒక మన నారా Chandrababu నాయుడు గారిని కలిసి రిప్రజెంటేషన్ ఒక లెటర్ ఇవ్వడం జరిగింది, రిప్రజెంటేషన్ ఇవ్వడం జరిగింది. వెంటనే దూరదృష్టితో మన సీనియర్ నాయకుడు, జాతీయ నాయకుడు నారా Chandrababu నాయుడు గారు వెంటనే స్పందించి గౌడ గీత కార్మికులు అహర్నిశలు భలే కష్టాలను చూసి వెంటనే ఆ యొక్క కిస్తీ పన్ను రద్దు చేయడం జరిగింది. అదే కాదు,
అంటే ఈ ప్రభుత్వంలో 10,000 చొప్పున ఆర్థిక సహాయం చేస్తున్నామని చెప్పి మాట్లాడుతున్నారు.
10,000 రూపాయలు ఆర్థిక సహాయం చేస్తే ఈ చేతి నుంచి ఈ చేతిని తీసుకుంటున్నాడు. గత ప్రభుత్వంలో కరెంటు బిల్లు ఒక ఎస్సీ ఎస్టీ బీసీ సోదరుడు, మైనార్టీ సోదరులు 300 రూపాయల నుంచి 400 రూపాయలు కరెంటు బిల్లు వచ్చేది. ఈరోజు ఈ దౌర్భాగ్యమైన ప్రభుత్వంలో 1000 రూపాయల నుంచి 1200 రూపాయలు కరెంటు బిల్లు వస్తుంది. అంటే నువ్వు ఆడ 10,000 ఇచ్చి ఏడు కరెంటు బిల్లు వచ్చే గత ప్రభుత్వం 400 వచ్చే కరెంటు బిల్లు ఈరోజు 1200 రూపాయలు వస్తే అప్పుడు డబ్బులు వచ్చినట్టే కదా. ఒక వెహికల్స్ వాళ్ళు అయితేమి, ప్రతి ఒక్క ట్యాక్సీ అయితేమి, నిత్యావసర సరుకులు అయితేమి ప్రతి ఒక్కటి పెంచేశాడు. ఈరోజు గౌడి కమ్యూనిటీ అన్నాడు. ఒక చిన్న ఎగ్జాంపుల్ చెప్పాలంటే కళ్ళు వృత్తి మీద జీవనం సాగించి 1,00,000 కుటుంబాలు ఉంటే గత ప్రభుత్వంలో నారా Chandrababu నాయుడు గారు ఏం చేశాడు? భీమన్న చంద్రన్న బీమా కింద 5 లక్షలు, ఎక్స్గ్రేషియా కింద ఏంటంటే గౌడన్నకి ఓ చెట్టు మించబడి చనిపోతే అతను వాళ్ళు అనాథ అయిపోతాడు, వాళ్ళ కుటుంబాన్ని ఎవరు ఆదుకుంటారని దూరదృష్టితో ఏం చేశాడంటే ఒక ఇన్సూరెన్స్ ఎక్స్గ్రేషియా కూడా ఆ గౌడానికి గవర్నమెంటే చెల్లించేవాడు. ఇది గత ప్రభుత్వం తెలుగుదేశం గవర్నమెంట్. అంటే చంద్రన్న బీమా కింద 5 లక్షలు ప్లస్ ఎక్స్గ్రేషియా కింద 5 లక్షలు, గౌడన్న చెట్టు మీద పడిపోయి ప్రమాదవశాత్తు చనిపోతే 10 లక్షల రూపాయలు వెంటనే వాళ్ళు ఆ కుటుంబానికి ఆదుకునేవాడు. ఈరోజు ఈ దౌర్భాగ్యమైన ప్రభుత్వంలో నేను వాళ్ళకన్నా బ్రహ్మాండంగా చేస్తానని చెప్పేసి గౌడన్నలకి జీవో నెంబర్ MS 699 జీవోని తీసుకొచ్చి 1.5 సంవత్సరం అయింది. ఈరోజు గౌడన్నలు వేలాది మంది రాష్ట్రం మొత్తం మీద వృత్తిని సాగించి చనిపోతే ఒక్క రూపాయి కూడా వాళ్ళకి ఆదుకున్న సందర్భాలు లేవు. ఏమని మేము క్వశ్చన్ చేసాం, ఎక్సైజ్ డిపార్ట్మెంట్ కాడికి వెళ్ళాం, జీవో నెంబర్ 690 MS 699 GO వచ్చింది కదండి, ఎక్సైజ్ సూపరింటెండెంట్ కాడికి వెళ్ళాం, కమిషనర్ గారికి వెళ్ళాం, అడిగితే అది అసలు మాకేం తెలియదండి అన్నాడు. ఈరోజు వేలాది మంది గౌడన్నలు ఈరోజు ఒక్క రూపాయి సందర్భాలు ఇచ్చిన సందర్భాలు లేవు. అదే కాదు, ఈరోజు ఒక డిగ్రీ స్టూడెంట్ కానీ, ఒక ఎంబీఏ స్టూడెంట్ కానీ, ఒక డిప్లొమా స్టూడెంట్ కానీ, ఒక బీటెక్ స్టూడెంట్ కానీ సంవత్సరానికి 5 లక్షలు లెక్కన 25 లక్షల మంది నిరుద్యోగులు ఉన్నారు. అదే Chandrababu నాయుడు దూరదృష్టితో ఆలోచించి ప్రతి దగ్గర ఒక టాప్ 10 కంపెనీలు, ప్రముఖ కంపెనీలతో టైఅప్ అయ్యి స్కిల్ డెవలప్మెంట్ సెంటర్లో అన్ని దగ్గర స్కిల్ డెవలప్మెంట్ సెంటర్లు పెడితే ఆ యొక్క స్కిల్ డెవలప్మెంట్ సెంటర్లో విద్యార్థులు అది నైపుణ్యత పొంది తద్వారా దేశ విదేశాల్లో ఉద్యోగాలు పొంది ఈరోజు సుఖ సంతోషాలతో ఉన్నారంటే కారణం ఎవరైనారంటే మన నారా Chandrababu నాయుడు గారనే చెప్పాలి మనం. ఈ యొక్క దౌర్భాగ్యమైన ప్రభుత్వంలో ఈ యొక్క నిరుద్యోగ సమస్య ఉంది. కనీసం ఒక డిఎస్సి పోస్ట్ ఇవ్వాల, కానిస్టేబుల్ పోస్ట్ ఇవ్వాల, కనీసం ఒక బీటెక్ డిగ్రీ ఎంబీఏ చేసిన స్టూడెంట్ ఈరోజు ఒక క్యాంపస్ సెలక్షన్ లేవు. వాడు వెళ్ళి కనీసం ఒక ఎస్సీ ఎస్టీ బీసీ సోదరులు, మైనార్టీ సోదరులు వెళ్ళి ఒక కోచింగ్ తీసుకోవాలంటే ఒక చెన్నైయో ఒక హైదరాబాదో బెంగళూరు వెళ్ళాలి. ఆ బెంగళూరు వెళ్ళాలంటే 1,00,000 రూపాయలు వాళ్ళకి ఇన్స్టిట్యూట్ ఖర్చు అవుతుంది. ఈరోజు ఎక్కడ ఇన్స్టిట్యూట్స్ ఉన్నాయి, ఎక్కడ నిరుద్యోగ సమస్య వాళ్ళు నిరుద్యోగ సమస్యలు ఉన్నాయి. ఈరోజు నువ్వు తెచ్చిన లిక్కర్ వల్ల ఈరోజు నిరుద్యోగులు దానికి బానిస అయ్యి ఈదులు పడుతున్నారంటే దానికి కారణం ఎవరు? మీ ప్రభుత్వమే కదా. అదే గత ప్రభుత్వం నిరుద్యోగులకి ప్రోత్సహించి భుజం తట్టి నేను ఉన్నానని చెప్పి నిరుద్యోగుడికి అది 3,000 రూపాయలు నిరుద్యోగ భృతి ఇచ్చాడు. ఆ నిరుద్యోగ భృతి ఎట్టపోయింది? ఈరోజు లేదు. అదే జగన్మోహన్ రెడ్డి ఎన్నికల ముందు 156 కులాలు పైగా ఉంటే నేను ఆ రోజు ఏం చెప్పాడు, 150 కులాలకి నేను కార్పొరేషన్ పెట్టి అగ్ర తాంబూలం వేసి నేను బ్రహ్మాండంగా బీసీలు చేస్తాను, బీసీ పేటెంట్ మేమని అన్నాడు. ఈరోజు 156 కార్పొరేషన్లుగా కుదించి 56 కార్పొరేషన్లు కూడా ఒక ఆఫీసు లేదు, ఒక కుర్చీ లేదు, ఒక నిధులు లేని ఒక కార్పొరేషను ఎవరు అడిగారా నిన్ను అని ఈరోజు మేము క్వశ్చన్ చేస్తున్నాం. ఒక బీసీ సోదరుడిగా, గౌడ కమ్యూనిటీగా నేను క్వశ్చన్ చేస్తున్నాను. గత ప్రభుత్వంలో బీసీ కార్పొరేషన్ ద్వారా ఈ విధ కుల వృత్తులకి, రజకులకి అయితేమి, కుమ్మరైతేమి, ఒడ్డురైతేమి, అదే చేనేతలు అయితేమి, గౌడ కమ్యూనిటీ అయితేమి, మైనార్టీలు అయితేమి, రకరకాల వాళ్ళు బీసీ కార్పొరేషన్ ద్వారా 5 లక్షల నుంచి 10 లక్షల రూపాయలు లోన్ పొంది తద్వారా వాళ్ళు సబ్సిడీ పొంది జీవనాధారం సాగించిన సందర్భాలు కూడా మనకి గత ప్రభుత్వంలో చూసాం. ఈరోజు మీ ప్రభుత్వంలో ఒక యాదవానికి కానీ, ఒక బీసీ సోదరుడికి కానీ, ఒక గౌడికి కానీ, ఎవరికైనా సరే ఒక సబ్సిడీ లోన్ ఇచ్చేవా నువ్వు ఎక్కడైనా నేను ఈరోజు అడుగుతా ఉండా. ఎక్కడ ఇచ్చావు? అదంటే మీ బీసీ పేటెంట్ అన్నావు. 1-2 బీసీ మంత్రులు ఇచ్చి 1-2 నువ్వు రాజ్యసభలో సీట్లు ఇచ్చిన మాట కాదు. నువ్వు రాజ్యసభ సీట్లు ఇచ్చినా, నువ్వు బీసీ మంత్రి ఇచ్చినా, ఈ మధ్య ఇటీవల అది రేపల్లిలో ఒక గౌడు సోదరి ఆ వైసీపీ నాయకులు వేధిస్తే వాళ్ళు తమ్ముడు అమర్నాథ్ గౌడు అడ్డుపడిన దానికి దూరంగా తీసుకెళ్ళి వాళ్ళ నోట్లో మట్టి, వాళ్ళ నోట్లో గుడ్డ కుక్కి పెట్రోల్ పోసి తగలబెట్టిన దౌర్భాగ్యమైన ప్రభుత్వం ఎవరిదే అంటే మీ వైసీపీ ప్రభుత్వాన్ని చెప్పక తప్పదు. ఇదేనా మీరు బీసీలకి వేసే పెద్ద పీట? మీరు బీసీలు మాట్లాడితే వాళ్ళ మీద ఎస్టీ కేసు, ఎస్టీ అక్రమ కేసులు, బీసీల మీద దౌర్భాగ్యమైన కేసులు, భయభ్రాంతులు చేయటం. బీసీలు 60-70 సంవత్సరాల నుంచి ఎక్కడైనా డీ ఫారంలో ఏదైనా చెరువులో వాళ్ళు జీవనాధారం వృత్తి సాగించు ఒక పంటను పండించుకొని జీవనాధారం సాగిస్తే ఆ యొక్క వైసీపీ నాయకులు వాళ్ళు దౌర్భాగ్య వాళ్ళ అగ్రకుర్ణాలు దాన్ని మనం ఏం చేశాడు, మన మీద దౌర్భాగ్యం చేసి దాని మీద మట్టెత్తి ఆ మట్టిని మాఫియా చేశారే తప్ప దాన్ని క్వశ్చన్ చేస్తే మన మీద కేసులో బనాయించారు. ఇది వైసీపీ ప్రభుత్వం అంటే. ఇంతకన్నా దౌర్భాగ్యమైన ప్రభుత్వం ఏమైనా ఉందా? దానివల్ల ఎప్పుడు కూడా మన తెలుగుదేశం పార్టీ అంటే బీసీ పార్టీ. బీసీ అంటే బ్యాక్వర్డ్ క్యాస్ట్ కాదు, బీసీ అంటే బ్యాక్ బోను. మన తెలుగుదేశం పార్టీ వ్యవస్థాపకుడు స్వర్గీయ నందమూరి తారక రామారావు గారు ఆ రోజు బీసీ, ఎస్సీ, ఎస్టీ మైనార్టీ సోదరులు భారతదేశంలో ఏ రాష్ట్రం చేయనంత విధంగా బీసీలు సామాజికంగా, ఆర్థికంగా, రాజకీయంగా చట్టసభలు అడుగు పెట్టాలని చెప్పి 24% రిజర్వేషన్ కల్పించి బీసీలను చట్టసభలో పెట్టిన ఘనత నందమూరి తారక రామారావు గారు దాన్ని చెప్పక తప్పదు. అదే అడుగుజాలల్లో ఆయన మరణానంతరం అదే అడుగుజాలల్లో జాతీయ నాయకుడు, 2 సంవత్సరాలు ఉమ్మడి రాష్ట్ర ముఖ్యమంత్రి, 1 సంవత్సరం అదే ఒక పర్యారం ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి మన దూరదృష్టితో Chandrababu నాయుడు గారు అమరావతి రాజధానిని కల్పించాడు. ఈరోజు అమరావతి రాజధాని ఏం చేసేవా అంటే ఈరోజు ఈ దౌర్భాగ్యమైన విషయం ఏంటంటే మన రాజధాని ఎక్కడంటే చెప్పుకోలేని పరిస్థితి అయింది. దూరదృష్టితో అమరావతి శిల్పి ఎవరైనా మహానుభావుడు నారా Chandrababu నాయుడు అని చెప్పక తప్పదు. ఈరోజు నువ్వు రాజధాని 3 రాజధానులు అన్నావు, ఎక్కడ రాజధాని ఏర్పరిచావు? ఎక్కడ నీ యొక్క ప్రభుత్వంలో నిరుద్యోగులు తప్ప వాలంటీర్లు అన్నావు. వాలంటీర్కి 5,000 ఇస్తూ ఉండవు. కనీసం ఈరోజు ఒక్క పోస్ట్ అన్న నువ్వు ఫిలప్ చేసేవా? ఈరోజు నిరుద్యోగ సమస్య ఉంది, ఎక్కడ స్కిల్ డెవలప్మెంట్ సెంటర్లు ఎక్కడ ఏందని ఈరోజు మేము బీసీ సోదరుగా అడుగుతూ ఉన్నాం. ఈరోజు బీసీల మీద ఆకృత్యాలు అన్నావు. బీసీలు అంటే తెలుగుదేశం పార్టీకి ఎప్పుడు కూడా వెన్నంట నిలుస్తామని చెప్పి ఈరోజు మేము ముక్తకంఠంగా అడుగుతున్నాం. అదే కాదు, నేను నెల్లూరు జిల్లా నుంచి నేను కోవూరు జిల్లా కోవూరు నియోజకవర్గం మా యొక్క పోటీ మా యొక్క నియోజకవర్గం కోవూరు నెల్లూరు జిల్లాలో కోవూరు నియోజకవర్గం ఇన్ఛార్జి పోలంరెడ్డి శ్రీనివాసరెడ్డి యొక్క మాజీ శాసనసభ్యులు పోలంరెడ్డి శ్రీనివాసరెడ్డి యొక్క తనయుడు పోలంరెడ్డి దినేష్ రెడ్డి గారు మా కోవూరు నియోజకవర్గం తరఫున ఈరోజు పోటీ చేస్తున్నాడు. ఆయన గత 120 రోజులుగా ప్రతి అడుగు ప్రజల కోసం అని చెప్పి ప్రతి ఇల్లు, ప్రతి అడుగు, ప్రతి ఈది భుజం తట్టి మీ అంటూ మేము ఉన్నానని చెప్పి 120 రోజులుగా అతను ఉదయం 8 నుంచి రాత్రి 10 దాకా మా గ్రామంలో తిరుగుతూ ఉన్నాడు. ఇటువంటి క్యాండిడేట్ దొరకటం మా యొక్క కోవూరు నియోజకవర్గంలో మేము చేసుకున్న పుణ్యం అని చెప్పేసి ఎంతో సౌమ్యుడు, విద్యావంతుడు, స్నేహశాలి, ఇటువంటి యంగ్ అండ్ డైనమిక్ లీడర్ మాకు పోలంరెడ్డి శ్రీనివాసరెడ్డి, ఆయన్ని అత్యధిక మెజార్టీతో గెలిపించుకొని మేము తీరుతామని చెప్పి, అదేవిధంగా మా బీసీ సోదరులందరూ కూడా నారా Chandrababu నాయుడు గారిని ముఖ్యమంత్రి అయ్యేదాకా కూడా బీసీ సోదరులందరూ నడుం బిగించి ముక్తకంఠంతో ముఖ్యమంత్రి చేసుకుంటామని చెప్పేసి ఈరోజు యావత్ ప్రజానీకం, యావత్ బీసీలు ఈరోజు 63% పైగా బీసీ సోదరులు ఉన్నారు. ఈ 63% బీసీ సోదరులు ఉన్నారు. మా బీసీ ఓట్లు వేయించుకొని గద్దెని మీరు బీసీల మీద అక్రమ కేసులు బీసీలను అనగదొక్కుతుంటే ఇటువంటి ప్రభుత్వాలకి బీసీలను ఎప్పుడు అక్రమ కేసులు పెట్టి బీసీలు అనదొక్కుతారు, అటువంటి ప్రభుత్వాలకు మనుగడ ఉండవు అని చెప్పి మరోసారి చెప్తున్నాం. మా బీసీ సోదరుల రాష్ట్రం మొత్తం మీద మేము తెలుగుదేశం పార్టీకి వెన్నంటుగా నిలుస్తామని చెప్పి, అదేవిధంగా తెలుగుదేశం పార్టీ మన అధికారంలోకి వచ్చిన తర్వాత మా యొక్క గౌడన్నలకి మా యొక్క జనాభా నిష్పత్తి ప్రకారం మా గౌడన్నలకి మాకు సముచిత స్థానం కల్పించాలని చెప్పి చట్టసభల్లో అయితేమి, దేవస్థానం చైర్మన్లు అయితేమి, మాకు లిక్కర్ షాపుల్లో అయితేమి మాకు సముచిత స్థానం కల్పించాలని చెప్పి మా గౌడన్న తరపున, నెల్లూరు జిల్లా గౌడన్నల తరపున నేను డిమాండ్ చేస్తా ఉన్నాను.